వీడియో తీసుకో.
బండ మీద అడగట
అలా ఇటు చూడటానికి.
P six.
Okay, V six. మా మక్క కంకి కూడా తడిసింది, చూద్దాం.
నువ్వు కావాలి.
పోతుండే పోతుంది. హలో చెప్పే. కంకి కూడా మొత్తం తడిసింది. ఇట్లా మామూలుగా ఫోటో తీసుకుంటా. మొక్కజొన్న మొత్తం.
చేతులు పట్టాను రా, కాళ్ళ పట్టాను రా, చేతులు పట్టాను.
నాని.
దా అన్న.
ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేసి తీసుకో ఇట్రా.
సొసైటీలు టార్పల్ లేకపోతే ఇబ్బంది అన్న వాళ్ళు.
అన్ని కింద నీళ్ళు వస్తాయి అన్న, అట్లా కంపల్సరీ వస్తాయి.
రాత్రి ఈనాడు గంగా నుండి వాళ్ళు ఫోన్ చేసిరన్న. సందీప్ వాయిస్ ఇవన్నీ కూడా
కొడుకా
కొడుకన్నా మట్టు కుప్పేసి ఉంటుంది.
బాగా మాట్లాడదు.
నిన్నటి రోజు ఈ తుఫాను ప్రభావంతో నిన్నటి నుంచి జగిత్యాల చలిగల్ మార్కెట్లో భారీ వర్షాలు కురిసినాయి. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించి అడ్లన్నీ తడిచిపోయినాయి. ఎందుకంటే మాకు ఇప్పుడు ఎన్ని తాటిపత్తర్లు ఇచ్చినా కానీ మేము తాటిపత్తరు గవర్నమెంట్ ఇచ్చినా కానీ మేము ఇక్కడ కిందికెళ్ళి వాటర్ వచ్చి మొత్తం భారీ వర్షం కాబట్టి నిన్నటి నుంచి కొట్టింది కాబట్టి మొత్తం తడిసిపోయినాయి. దీన్ని తక్షణమే గవర్నమెంట్ రైతం రైతులను మమ్మల్ని ఆదుకొని తేమ శాతం ఎక్కువ ఉన్నా కానీ కొనుగోలు చేసి ఈ బయలు మిల్లుకు తరలించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కోసిన ఇట్ట తడిచిపోయినాయి, కొయ్యని పొలాలు మొత్తం అడ్డం పడి నష్టపోతున్నాం. ఆ కోసడానికి ఎట్లా కోసుడు ఏం చేసుడు అనేది బాగా ఇబ్బంది. ఇప్పుడు ఆరు నెలలు కష్టపడి మేము ఆరు నెలలు కష్టపడి ఇప్పుడు మాకు చేతికి వచ్చే సమయానికి మొత్తం నీటి పాలైపోయింది. గవర్నమెంట్ తక్షణమే మమ్మల్ని ఆదుకోవాలని మేము మనం చేస్తున్నాం.
నంజన్న తాటిపల్లి.
గట్టి
అడ్లు బాగా వర్షాల వలన అడ్లు బాగా నష్టం అవుతుంది సార్. దయచేసి మా గవర్నమెంట్ ఆలోచించి కంపల్సరీ మా రైతులు అడ్లు కొన కొనగలరని మరి దయచేసి కోరుకుంటున్నాం సార్. మీరు ఎట్లనే చేసి దయచేసి కొనగలరని చెప్తున్నాను సార్. అడ్లతో బాగా ఇబ్బంది అవుతుంది, నష్టం అవుతుంది బాగా. వానలు అర్ధలు కుప్ప కింద వస్తున్నాయి, బాగా ఇబ్బంది ఉంది సార్ వర్షాలతో.
ఎన్ని ఎకరాలు?
మాది ఐదు ట్రిప్పులు సార్, ఐదు రోజులు, ఐదు డబ్బులు అడ్లు సార్. దయచేసి కంపల్సరీ కొనగలరని.
ఎప్పుడు తీసుకొచ్చి పోసారు ఇక్కడ?
ఐదు రోజులు అయ్యాయి సార్, రేపు ఐదు నుంచి ఆరు రోజులు అవుతుంది.
గౌరవనీయులైన గవర్నమెంట్ గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియ కోరుకునేది ఏమనగా, ఈ ముంతాన్ ఎఫెక్ట్ తోటి అకాల వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజుల్లో ఇప్పుడు పడే వర్షాలు కాదు, రైతులకు చాలా ఇబ్బంది అవుతున్నది. మొక్కజొన్న వరితోని ఇప్పుడు పదిహేను రోజులు అవుతున్నది వరి ధాన్యం మేము ఇక్కడ పోసి. ఈ అకాల వర్షాల కారణంగా కుప్పలన్నీ తడిసిపోయి ఫ్యామిలీ అంతా మేము ఈ కుప్పలతోటి ఇక్కడనే ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి గవర్నమెంట్ తేమ శాతం చూడకుండా పద్దెనిమిది పంతొమ్మిది ఉన్నా కూడా కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాము. ఈ వర్షాలు ఇప్పుడు పడేది ఇంకా కోతలు కూడా ఉన్నాయి. మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు పశువులతో కూడా ఇబ్బంది ఉన్నది, గడ్డి అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు అటు ఇటు చూసుకోలేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ఈ కారణంగా రైతులు గవర్నమెంట్ ఏదైనా చేసి తేమ శాతం తక్కువ ఎక్కువ అని చూడకుండా కొనుగోలు చే తొందరగా ప్రారంభించాలని కోరుకుంటున్నాం.
నిన్న కురిసిన వర్షానికి వరి ధాన్యము నేల కొరిగింది. ఇది కోసడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. మా రైతులము చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యే టైం ఉంది, అయిపోయింది. ఇది ఈ నేల కొరిగిన కోయాలంటే ట్రాక్ మిషన్ కావాలి, దీనికి మళ్ళీ ఎండాలి, దీంతో బాగా ఇబ్బంది అవుతుంది. మాకు ఎలాగైనా రాష్ట్ర ప్రభుత్వం